అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక వైసీపీ, టీడీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్లతో దాడులకు పాల్పడ్డారు. ఈ దాడిలో సీఐ మురళీకృష్ణ తలకు తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా టీడీపీ నేత సూర్యముని ఇంటిపై రాళ్ల దాడి జరిగింది. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఇంటి వైపు వందలాది మంది కార్యకర్తలతో జేపీ ప్రభాకర్ వెళ్లగా పోలీసులు అడ్డుకున్నారు. ఇక టీడీపీ కార్యకర్తలను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. ఆ తర్వాత పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
అది కొడతారు కూడా. దానికి పెట్టు.
అన్నా, వాడిని ఎవరు కొడుతున్నారు? ఎవరు ఎవడొచ్చినాడో అక్కడి నుంచి ఎవడో వచ్చినాడు. అంతో ఎవరు వచ్చి.